లెక్క. అయితే మనం ఎలా ఉన్నాము అంటే ఇక్కడ వ్రాయబడతా ఉంది. ఇదే గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 14, 15 వచనాలు, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అన్ను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకనినొకడు కరచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. ప్రేమించాలి అని చెప్తా ఉంటే ఇక్కడేం రాయబడతా ఉంది? కరుచుకొని భక్షించుకుంటే ఏమైపోతారు? ఒకని ఒడల ఒకడు, ఒకని ఎడల ఒకడు బొత్తిగా నశించిపోతారేమో, బొత్తిగా నశించిపోతారేమో. జాగ్రత్త, జాగ్రత్త. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు మనం చూస్తా ఉన్నది అదే. సంఘాల్లో, కుటుంబాల్లో, సహవాసాల్లో కరుచుకుంటా ఉన్నారు, భక్షించుకుంటా ఉన్నారు, భక్షించుకుంటా ఉన్నారు. భర్త ఒక మాట అంటే భార్య తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. భార్య ఏదో అన్న ఒక మాట అంటే భర్త తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. కారణం ఏంటంటే ఒకరి ఎడల ఒకరికి అవగాహన లేదు, ప్రేమ లేదు. సంఘాలు కూడా ఈనాడు ఆ రీతిగానే ఉంటా ఉన్నాయి. ఒకరిని చూసి ఒకరు ఓర్చుకోలేని స్థితి. అందుకే వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే మనం చూస్తా ఉన్నాం యాకోబు పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని కనుక మనం చదివితే, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం కనుక మనం చదివితే, అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే సహింపనలవి కాని అనే మాటలో అక్కడ ఏం రాయబడతా ఉందంటే చేదైనటువంటి ఏముంచుకుంటా ఉన్నారు అంటే అక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంట, మత్సరం ఉంది, వివాదం ఉంది, మత్సరం ఉంది, వివాదం ఉంది. ఈనాడు దేవుని బిడలమని చెప్పుకుంటూ కూడా ఇటువంటి చేదైనటువంటి విషయాలు హృదయాల్లో ఉంచుకొని పైకి భక్తి గల వారముగా మనం నటిస్తా ఉన్నామే తప్ప నిజమైనటువంటి విశ్వాసులంగా, క్రైస్తవులంగా, ఇతరులను సహించలేనటువంటి వారంగా మన జీవితాల్లో ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనాన్ని గనక మనం చూస్తే, 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 26వ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే, అబ్నేరు కేక వేసి కత్తి చిరకాలము భక్షించునా, అది తుదకు ద్వేషమునకే హేతువగునని నీవెరుగుదువు కదా. తమ సహోదరులను తరమవద్దని నీవెంతవరకు జనులకు ఆజ్ఞ ఇయ్యక ఉందు. కాబట్టి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, దావీదుని యూదా ప్రజలు వారికి రాజుగా అభిషేకించుకుంటూ వచ్చారు. ఇశ్రాయేలీలు వేరొక రాజ్యంగా ఉంటూ వచ్చారు. అయితే అక్కడ అబ్నేరు తరుముతా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తాం. అబ్నేరుని తరుముతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే అబ్నేరు అంటా ఉన్నాడు కేక వేసి, కత్తి చిరకాలము భక్షించున తుదకు ద్వేషమునకే హేతువగును. కాబట్టి ఏమంటామంటే, నీ సహోదరులకు చెప్పయ్యా తరమొద్దని, నీ సహోదరులకు చెప్పయ్యా అంటే అప్పుడు తర్వాత మనం అక్కడ చూస్తా ఉన్నాం 27వ వచనంలో, యోవాబు దేవుని జీవము తోడు జగడమునకు నీవు వారిని పిలవక యుండిన ఎడ్ల జనులందరూ తమ సహోదరులను తరమక ఉదయముననే తిరిగిపోయిదరని చెప్పి బాకా ఊదగా జనులందరూ నిలచి ఇశ్రాయేలు వారిని తరుముటయు వారితో యుద్ధము చేయుటయు మానిరి అనేది మనం అక్కడ చూస్తాం. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మన జీవితాలు ఈనాడు ఈ రీతిగా ఉంటా ఉన్నాయి అనేటటువంటిది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ వ్రాయబడతా ఉంది ఏంటిదంటే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో కొన్ని కఠినమైనటువంటి మాటలు అక్కడ వ్రాస్తా ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనములో, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ ఛేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. కాబట్టి ఎవరి విషయం మనం జాగ్రత్తగా ఉండాలంటే ఈ ఛేదన విషయమై, అంటే భక్షించే వారి విషయమై మనం జాగ్రత్తగా ఉండాలనేది మనం గమనిస్తాం. భక్షించటం అంటే నష్టపరచటము, భక్షించటం అంటే చీల్చివేయటము, సంఘాలను చీల్చివేయటం, సంఘాలను నష్టపరచటం, సంఘాలని పాడు చేయటం అనేటటువంటిది ఈనాడు ఎక్కువైపోతూ ఉంది. ఎందుకు కారణం అంటే సమయము సమీపించింది కాబట్టి. కాబట్టి సమయం సమీపించింది కాబట్టి ఎవరిని మృంగుదనా అని, ఎవరిని మృంగుదనా అని గర్జించు సింహము వలె తిరుగుతూ వాడేం చేస్తా ఉన్నాడంటే విశ్వాసుల యొక్క మనోనేత్రాలకు గురుడితనము కలుగజేసి సంఘాలను నష్టపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. దైవజనుడు భక్త్ సింగ్ గారు తను జీవించినంత కాలము తన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో వేదనలు, ఆయన మీద తిరుగుబాటు చేసిన వారు, ఆయన్ని కొట్టిన వారు సైతం ఉన్నారు. అయినప్పటికీ కూడా సంఘాన్ని క్షేమంగా ఉంచుతూ వచ్చాడు. ఎప్పుడైతే ఆయన మరణిస్తూ వచ్చాడో ఈనాడు సంఘాలు ఏమైపోతా ఉన్నాయంటే నష్టపోతా ఉన్నాయి, నష్టపోతా ఉన్నాయి. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఇలాంటి వారి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి అంటా ఉన్నాడు. అందుకే దానికి ముందుగా మనం చూస్తా ఉన్నాం, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండండి. దుష్టులైన పనివారి విషయమై. దానికి ముందుగా మనం చూస్తా ఉన్నది ఏంటంటే కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి అంటా ఉన్నాడు. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి. కారణం ఏంటిది అంటే